హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to S R L M family channel. ఈ గ్రేప్స్ గురించి ఒక చిన్న విషయం మీతో చెప్పాలని ఈ వీడియో చేస్తున్నానండి. ఇవి చూసారు కదండి, మనకి మందు వేయటం వల్ల ఇలా వస్తుందని మా హస్బెండ్ చెప్పారు. కానీ ఇవి వాష్ చేయటం నేను సాల్ట్ వేస్తాను, మామూలుగా టూ టైమ్స్ అలా కడుగుతానండి, త్రీ టైమ్స్ అలాగా. మనం ఇలా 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 రుద్ది కడిగినా కూడా ఎక్కడో చోట ఇది ఇక్కడ లోపల అండి, మీకు కనపడుతుందా, ఈ లోపల ఉండిద్దండి ఈ వైట్ అనేది. నిజంగానే ఇదంతా చూడండి, మీకు కనపడుతుంది అంతా వైట్గా అలా ఉంది. మా పాపకి గ్రేప్స్ అంటే చాలా ఇష్టం అండి, మా బాబుకి కానీ. గ్రీన్ కలరు ఎప్పుడు తీసుకుంటాము, సరే అప్పుడప్పుడు చేంజ్ చేద్దామని తీసుకుంటే ఇలా ఉన్నాయి. ఈ వాష్ అయిపోతూ ఈ వీడియో చేస్తున్నాను. హెల్త్ టిప్గా కూడా మేము పెట్టాం కదండి మా ఛానల్లో. నేను కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ కడిగేటప్పుడు కొంచెం పసుపు, సాల్ట్ కంపల్సరీగా వేస్తానండి. ఇప్పుడు కరోనా వచ్చినప్పటి నుండి అవన్నీ చెప్తున్నారండి. అసలు ఆ ముందు నుంచి కూడా నేను కంపల్సరీగా సాల్ట్ వేసే కడుగుతానండి. ఎందుకంటే మనకు తెలియదు కదండి, అందరూ చేతులు తాకుతూ అట్లా ఉంటా తీసుకొస్తారు కాబట్టి. కింద వేసి మరి చేలో అంటే తప్పదు కదండి, పొలాల నుంచి వచ్చినాయి ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి షిఫ్ట్ అవుతూ ప్యాకేజీలో వస్తాయి, తప్పదు కాబట్టి వీలైనంత వరకు ఆకుకూరలు కానీ ఏవైనా నేను వాష్ చేసేటప్పుడు కంపల్సరీగా సాల్ట్ వేస్తాను. ఈ గ్రేప్స్ కడిగేటప్పుడు కూడా అలానే వాష్ చేస్తుంటామండి. మరి ఎందుకు ఇంత ఇదిగా పైకి ఇలా కనపడుతున్నప్పుడు మందులు ఎలా కొడతారో ఫ్రూట్స్ ఉన్న పొలాల్లో మరి తెలీదు. ఈ తోటల్లో గ్రేప్స్ అనే కాదండి, ఈ మధ్య మనము ఏం తినాలన్నా కూడా కొంచెం అందరూ భయం చెప్తున్నారు కదా, భయపడ భయపడే పరిస్థితులు వచ్చినాయి అన్నమాట. డాక్టర్లు అందరూ బలమైన ఆహారం తీసుకోవాలంటారు, కానీ ఆ బలమైన ఆహారమే బలహీనంగా ఉంటే తిన్న మనకేం బలం వచ్చింది చెప్పండి. ఈ గ్రేప్స్ గురించి ఒక చిన్న విషయం చెప్పాలండి. నేను మా పాప ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఫస్ట్ మా మ్యారేజ్ అయినప్పుడు మా హస్బెండ్ జాబు ముంబైలో అండి. అయితే మా పాపను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అక్కడ ముంబైలో ఈ ఇవి దొరకలేదండి అసలు, మేమున్న ప్లేస్లో ఆ ఏరియాలో. ఇవి తినాలని నాకు విపరీతమైన వేవిళ్ళండి. ఓన్లీ టమోటా పచ్చడి, టమాటాలు పచ్చిమిరకాయలు ఉల్లిపాయ వేసుకొని పచ్చడి చేసుకుని అదైతేనే ఇంత చిన్న గిన్నెలో అన్నం వండేదాన్నండి. ఆ గిన్నె కూడా చూపిస్తారు తర్వాత.
అదైతేనే తినాలనిపించేది. తర్వాత ముడి చింతకాయ పచ్చడితోటి పక్కన తెలిసిన గీత అనే ఆమె తీసుకొచ్చి ఇచ్చిందండి. అలా తినాలనిపించింది. ఇవి తినాలనిపించినప్పుడు నాకు అప్పుడు కుదరలేదండి. తర్వాత ఇంకా అలా కోరిక అలానే ఉండిపోయింది. మా పాప పుట్టింది. పుట్టిన తర్వాత బొడ్డు దగ్గర కొంచెం చీములాగా, అంటే కొంచెం పుండులాగా వచ్చిందండి మా పాపకి. చిన్న మామూలుగా చిన్న పాపప్పుడు ఇంత బొడ్డు ఉండిద్ది కదండి, ఆ బొడ్డు చుట్టూ చీములాగా నీరులాగా వచ్చిందండి. నీరులాగా వస్తే మనకి పెద్దవాళ్ళు చెప్తారు కదండి, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఏమన్నా కోరికలు ఉంటే తీరకపోతే బొడ్డు దగ్గర ఇలా వచ్చిద్ది, నువ్వేం కోరుకున్నావో చెప్పంటే నేను ఇది ఒక్కటేనండి అనుకుంది. ఇది తీసుకొచ్చి మా పాప దగ్గర, మా పాపకి నవ్వొచ్చిద్దండి, ఇప్పుడు నవ్వు వస్తుంది నాకు. ఇది బొడ్డుని బొడ్డు దగ్గర దీన్ని ఇట్లా పూయమన్నారండి. సరేనని పూసానండి. పూసిన తర్వాత ఏం తగ్గలేదండి. ఇంకేమనుకున్నావు ఇంకేమనుకున్నా నేనేం అనుకోలేదండి. అప్పుడు అసలు తిండి తినాలనే లేదు. ఎవరన్నా వండుతున్నా కూడా నాకు ఆ స్మెల్కి అదో రకంగా అనిపించేది. ఇంత గి ఇంత అన్నాన్ని రెండు పూట్ల తినేదాన్నండి, ఇంత కొంచెం అంతే, కడుపు నిండిపోయేది నాకు. అయితే ఇంకా మా పాపని ఒంగోలులో మా పాప పుట్టిందండి, హైమావతి హాస్పిటల్లో. అక్కడ నాకు డెలివరీ అయ్యింది. అయితే మళ్ళీ మనకి పాప డెలివరీ అయిన తర్వాత మళ్ళీ చెకప్కి మళ్ళీ మనం వెళ్తాం కదండి. నాకు సిజరేనండి. నాకు ఆపరేషన్ అయిన తర్వాత త్రీ మంత్స్కి టూ మంత్స్కి మళ్ళీ మనం చెకప్కి వెళ్ళాలి కదండి. మనం వెళ్ళిన తర్వాత మా పాపను కూడా తీసుకెళ్ళాలండి. పాప ఎలా ఉంది అన్నారండి. పాప సన్నగా ఉంది, పొడవుగా పొడవుగా ఉందండి పాప. అంటే అందరూ సన్నగా ఉంది అంటున్నారంటే, అంటే సన్నగా ఉంటే ఏమైంది, యాక్టివ్గా ఉండిద్ది పాప. లావుగా ఒకచోటే కూర్చోవటం కావాలా, యాక్టివ్గా ఆడుకోవటం కావాలా నీకు అన్నారండి. ఇంకా మేడం ఇట్లా పాపకి బొడ్డు దగ్గర ఇట్లాగ చిన్న నీరులాగా వస్తుందండి అని నేను చెప్పానండి. చెప్తే ఏది పాపని తీసుకురంటే అప్పుడు మా మదరు బయట ఉన్నారండి. పాపను పట్టుకొని లోపలికి తీసుకెళ్ళానండి, చూపించాను. ఇలా అన్నారండి, నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు <laughs> నేను ఇలా గ్రేప్స్ తినాలనుకున్నాను, నేను ఇలా కుదరలేదు, ఇట్లా చెప్పారు, చేశాను, వాళ్ళు చెప్పినట్టు తగ్గలేదనంటే, నువ్వు ఏం చదువుకున్నావు అంటే నేను డిగ్రీ చదువుకున్నాను. మరి వాళ్ళ మాటలు నువ్వు ఎలా నమ్మావు? అది ఏదన్నా పాప స్నానం అప్పుడు కానీ పుట్టినప్పుడు కానీ ఏదన్నా మరీ గాలి తగలక అట్లా ఇన్ఫెక్షన్ లాగా ఏమైనా వచ్చిండిద్ది, అంతేగాని కడుపుతో ఉన్నప్పుడు కోరికలు ఉంటే ఇలా వచ్చిద్దని నీతోటి ఎవరు చెప్పారు, నేను చెప్పినట్టు చెయ్యి వెంటనే తగ్గిపోయిద్ది అని అన్నారండి. సరే మేడం అంటే ఆమె చిన్న స్పటిక ఇచ్చిందండి పాపకి.
ఇచ్చి దాన్ని బొడ్డు మీద ఊరకిలా రాయి తగ్గిపోయిద్ది అని అన్నారండి. సరేనని చెప్పి మేము నైట్ వెళ్ళామండి హాస్పిటల్కి. నైట్ సిక్స్ సెవెన్ ఆ టైం అప్పుడు వెళ్ళాం. తర్వాత ఆ నైట్ వచ్చి నేను రాశానండి. తెల్లవారేటప్పటికే చేంజ్ వచ్చిందండి. తర్వాత టూ డేస్లో క్లియర్గా తగ్గిపోయిందంట. నిజంగా ఏదన్నా తేడా వచ్చినప్పుడు కొన్ని కొన్ని పెద్ద ఇంట్లో మన పెద్దవాళ్ళు చెప్పేదానికంటే డాక్టర్లకు తెలుస్తుంది కదండి. ఆమె చాలా మంచి డాక్టర్ అండి. ఏ విషయంలో నేను నాకు ఇంజక్షన్ అంటే భయపడే నేను ఆమె సడన్గా ఉమ్మనీళ్ళు లేవని మా పాపకు ఆపరేషన్ అంటే ఆమె మాటలకి నాకు అంటే ముందు నుంచే పాప డెలివరీ ముందు నుంచే చూపించుకుంటున్నాను కాబట్టి ఒక్కొక్కరు మనకు మాట్లాడేటప్పుడు కొంచెం ధైర్యంగా ఉంటుంది కదండి. అప్పుడు నేను ఏం భయపడలేదండి. అలాగా ఆమె చెప్పింది, ఆమె అలా చెప్తుందండి, మంచి డాక్టరు. వెంటనే మా పాపకు తగ్గిపోయిందండి. మీ ఇంట్లో ఎవరికైనా చిన్నపిల్లలు అలా ఉండి ఏమన్నా ఉంటే స్ఫటిక బాగా పనిచేసిద్దండి. ఓకే ఫ్రెండ్స్, ఈ గ్రేప్స్ కోసం తీసి చూసి నాకు ఈ స్టోరీ అంతా గుర్తుకొచ్చింది. మా హస్బెండ్ అంటారు అసలు ఇవి నచ్చవండి ఆయనకి, ఈ గ్రేప్స్ ఏంది అంతా మందు ఉంటుంది వాటి మీద, అదంతా మన కడుపులోకి పోయిద్ది అని. కానీ పిల్లలు అప్పుడప్పుడు స్కూల్కి టైమింగ్స్లో స్నాక్స్ అప్పుడు ఒకటే పెట్టినా పక్కన పిల్లలు అడుగుతారంట, ఇప్పుడు నువ్వు ఒకటే తెస్తావా, నిన్న తీసుకొచ్చావు కదా, ఈ మళ్ళీ మొన్న తీసుకొచ్చావు కదా అని అడుగుతారంట. మమ్మీ మా ఫ్రెండ్స్ అడుగుతున్నారు. ఫ్రూట్స్ కూడా అన్నీ వాళ్ళకి అన్నీ చేంజ్ చేస్తూ ఉండాలండి ఇప్పుడు పిల్లలకి, మీకు తెలుసు కదండి. ఓకే బ్రా బాయ్ ఫ్రెండ్స్. ఒక చిన్న టిప్ మాత్రమే, మీకు చిన్నపిల్లలకి ఏదన్నా బొడ్డు దగ్గర కానీ ఏదైనా ఇన్ఫెక్షన్ లాగా అంటే ఇబ్బంది అయితే స్ఫటికను మాత్రం రాయమని డాక్టర్లు చెప్పిన సలహా అండి. మా పాపకు వాడి చూశాను, వెంటనే నెక్స్ట్ డేనే అది మార్పు వచ్చింది. ఈ ఫ్రూట్స్ మాత్రం కడుక్కునేటప్పుడు మాత్రం వాష్ చేసేటప్పుడు టూ టైమ్స్ మాత్రం కంపల్సరీగా చేయండి సాల్ట్ వేసి. కొంతమంది కూరగాయలు అయితే పసుపు వేస్తామండి, దీంట్లో ఏమేస్తాం చెప్పండి? నేనైతే పసుపు వేయను, జస్ట్ సాల్ట్ వాటర్లో కడుగుతాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.